హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను జున్ను అయితే చేశానండి. జున్నుపాలు లేకుండా జున్ను అయితే ప్రిపేర్ చేశాను. చాలా సాఫ్ట్గా, స్వీట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రియల్గా జున్ను తిన్నట్టే ఉంటుందన్నమాట. అది ఏ విధంగా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో మన ఛానల్లో చూసేద్దాం. ముందుగా ఈ కామధేను అనే ప్యాకెట్ ఉండాలండి. ఇది జున్ను పౌడర్ అన్నమాట. ఇది మనకి కిరాణా స్టోర్స్లోను మరియు ఆయుర్వేదిక్ స్టోర్స్లోనూ ఉంటాయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. నేను అర లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ పాలైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ యూజ్ చేస్తున్న పాలు అయితే తీసుకున్నాను. అర లీటర్ అయితే తీసుకున్నానండి. ఇది ఫుల్ క్రీమ్ అండి. మీరు నార్మల్ది కూడా తీసుకోవచ్చు. అందులో ఈ ప్యాకెట్ని చూసారా, పౌడర్ లాగా ఉంది. ఆ ప్యాకెట్ని కట్ చేసుకుని వేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. విస్కర్తో ఉండలు లేకుండా కలుపుకోవాలి. త్వరగానే కరిగిపోతుందండి. ఎప్పుడైనా జున్ను తినాలి అని అనిపించినప్పుడు నేనైతే ఇలా కిరాణా స్టోర్ నుంచి తెప్పించుకుంటానండి. మనకి ఇన్స్టెంట్గా పాలు అయితే దొరకవు కదా. ఇంకా దానికోసం బెల్లం అయితే యూస్ చేస్తున్నాను. మీరు బెల్లం ప్లేస్లో పంచదార కూడా యూస్ చేయొచ్చు. హాఫ్ కప్ బెల్లం అయితే నేను తురుముకుంటున్నానండి. పంచదారతో కూడా బాగానే ఉంటుంది, కానీ బెల్లం అయితే హెల్దీ కదా. ఇప్పుడు మిక్స్ చేసుకున్న పాలులోని అరకప్పు వరకు బెల్లం అయితే పడుతుంది. మన టేస్ట్ తెలిసిపోతుంది కలుపుతున్నప్పుడు. మన స్వీట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు అన్నమాట. ఈ బెల్లాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. బెల్లం బాగా కరిగిపోవాలన్నమాట. కొంచెం టైం అయితే పడుతుంది. విస్కర్తో అవ్వకపోతే హ్యాండ్ అయినా యూస్ చేసుకోవచ్చు. హ్యాండ్తోని శుభ్రంగా పిసుకుతూ కలుపుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం స్టీమ్ చేసుకునే గిన్నెలోకి ఇలాగా వడకట్టుకోవాలండి. జల్లెడ పెట్టుకొని వడకట్టుకోవాలన్నమాట. బెల్లంలో ఏమైనా డస్ట్ అది ఉన్నా కూడా, బెల్లం ముక్కలు గట్రా ఉన్నా కూడా ఇలాగైతే వచ్చేస్తాయి. సొంటి, యాలకులు, మిరియాలు పొడి చేసుకొని ఉంచుకుంటానండి. ఆ పొడిని కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఈ పొడిని నేను ఎక్కువ టీలో యూస్ చేస్తానండి, అందుకే చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ ఇడ్లీ పాత్ర పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని అడుగున మట్టు అయితే పెట్టుకున్నానండి, బ్యాలెన్స్ కాయడానికి గిన్నె. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న ఆ మిశ్రమాన్ని అందులో పెట్టుకొని మూత పెట్టుకొని మీడియం నుంచి సిమ్లోకి పెట్టుకొని ఒక థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే మనకి కుక్ అయిపోతుందండి. చూసారా, ఈ విధంగా నాకైతే థర్టీ మినిట్స్ పట్టింది. ఇలాగ స్పూన్కి అంటుకోకుండా ఉంటుంటే మనకి కుక్ అయిపోయినట్టే.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని చ పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో టూ ఫ్రిడ్జ్లో రెండు గంటలు అయితే ఉంచుకుంటే టేస్టీ అయిన జున్ను అయితే రెడీ అయిపోతుందండి. చాలా సాఫ్ట్గా, స్వీట్గా చాలా బాగుంటుంది. మనం రియల్ జున్ను తిన్నట్టుగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నిజంగా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.